నీ నామమునకు మహిమ కలుగును గాక. సంఘానికి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలము ఇటు విధంగా కీర్తన భాగాన్ని ధ్యానించడానికి దేవుడు నాకు దయచేసిన కృప కొరకై, ధన్యత కొరకై దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినము మనము ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివిన వాక్య భాగము 142వ సంకీర్తన. ఇది మనం చూసినట్లయితే పైన హెడ్లైన్స్లో ఏముందంటే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నానని చెప్తూ ఎక్కడ నుండి ఆయన ఈ ప్రార్థన, ఈ మొర పెట్టాడనే విషయము హెడ్లైన్స్లో ఇలాగున రాయబడి ఉంది. గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన దైవ ధ్యానము. ఇది ప్రార్థనే కాదు, మరి దేవునిని గురించిన విషయాలు ధ్యానించడం కొరకైన ఒక ధ్యానంగా, ఒక మెడిటేషన్ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అంటే ఒట్టిగా ఏదో ప్రార్థన చేసి వెళ్ళిపోవటం కాదు, లేకుంటే ఈ సంకీర్తన మనము చదివేసి ఊరుకోవటం కాదు, కానీ ఇందులో రాయబడిన విషయాలను మనం ఆకలింపు చేసుకుంటూ దీనిని మనము ధ్యానించాలని, దైవ ధ్యానము చేయు విధంగా ఈ కీర్తన రాయబడిందని ఇక్కడ ఈ యొక్క హెడ్లైన్స్లో రాయబడింది. ఈ గుహ ఏంటి అని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయములో దావీదు మరి ఆ యొక్క సౌలు దగ్గర నుంచి పారిపోయాడు. సౌలు చంపటానికి చూస్తున్నాడు. యోనాతాను సహాయంతో అక్కడ నుండి బయలుదేరి మరి ఫిలిష్తీయుల దేశానికి వచ్చాడు. అక్కడ కూడా అతనుని వారు గుర్తుపట్టే పరిస్థితున్నప్పుడు అక్కడి నుంచి బయలుదేరి 22వ అధ్యాయము మొదటి వచనము, దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా. ఈ గుహ ఏంటంటే గనక అదుల్లాము గుహ అనుకోవచ్చు. ఆ గుహలో ఉండి దావీదు ఈ ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ చూసినట్లయితే దావీదుతో ఎవరెవరు ఉన్నారని చూస్తే గనక తండ్రి ఇంటి వారందరూ కూడా వచ్చారు. అతని సహోదరులు, అతని తండ్రి ఇంటి వారందరూ కూడా అక్కడికి వచ్చారట. ఇబ్బంది గలవారు, అప్పులు చేసుకుని వారు, అసమాధానముగా ఉండువారు అందరూ కూడా వచ్చారంట. దాదాపుగా 600 మంది సమస్యల్లో కూరుకున్న వారు దావీదు దగ్గరకు వచ్చారు.
ఎవరెవరు వచ్చారండి? సమస్యలలో ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నాయి, అసమాధానంతో నిండి ఉన్నారు, ఇంకా నువ్వు చూసినట్లయితే ఇబ్బందుల్లో ఉన్నారు. మరి వీరందరూ కూడా దావీదు దగ్గరకు వచ్చారు. దావీదు ఏమన్నా క్షేమకరమైన పరిస్థితిలో ఉన్నాడా? ఆయన తరమబడుతున్న పరిస్థితిలో ఉన్నాడు. ఆయనకు అసలు నిలువ నీడలేని పరిస్థితిలో ఉన్నాడు. దావీదు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు, బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాడు, నిలువ నీడలేని పరిస్థితిలో ఉన్నాడు. మరి ఆయన ఒక చోట ఉండకుండా మరొక చోటకి పరిగెత్తున్న పరిస్థితిలో ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో దావీదు చేస్తున్న ప్రార్థన అంటే మానవులందరికీ కూడా ఈ పరిస్థితి వస్తుందండి. నాకు తెలిసి ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న వారికి, ఆత్మలో వర్ధిల్లుతూ ఆయన మార్గంలో వెళుతున్న వారికి శ్రమలు విస్తరిస్తాయి, నిలువ నీడలేనటువంటి పరిస్థితులు విస్తరిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఒక విశ్వాసి అయిన వ్యక్తి ఎలాగున జీవించాలి, ఎలాగున తన జీవితాన్ని దేవునికి అనుకూలమైన విధంగా తన జీవితాన్ని కొనసాగింపచేయాలి, ఆ పరిస్థితుల్లో కూడా ఎలాగున విజయం సాధించాలనేటువంటి అనుభవంలో నుంచి దావీదు యొక్క వాక్యాన్ని మరి మనకు ప్రజెంట్ చేస్తున్నాడు. ఆయన హృదయము, ఆయన జీవిత విధానము అదంతా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతా ఉన్నది. ప్రాముఖ్యంగా మానవుడు మరి యొక్క బాధలు కలిగినప్పుడు ఏం చేస్తాడంటే హృదయ విదారకంగా కేకలు వేస్తాడు. సామాన్యులు మరి లోకంలో దేవుని తెలియని వాడు ఒట్టిగా వాడు కేకలు వేస్తాడు, ఏదో ఒక విధంగా వాడి యొక్క లోపల ఉన్న బాధని వెళ్ళగక్కడానికి ప్రయత్నిస్తాడు. తర్వాత మరి ఇక్కడ ఈ యొక్క దీన్ని చూసినట్లయితే కనుక మొట్టమొదటి 1, 2, 3 వచనాలలో దేవునికి మొరపెడతా ఉన్నాడు. మరి 4వ వచనంలో చూసినట్లయితే మరి శత్రువులు ఎటువంటి విధంగా పన్నాగం పన్నుతున్నారని రాయబడింది. ఆ తర్వాత మరి 7వ వచనంలో, 5వ వచనంలో దేవుడు ఎటువంటి వాడు, ఆయన ఎంత శక్తిమంతుడు, ఎలాగున సహాయం చేయగలడనే మాట గురించి రాయబడింది. 7వ వచనంలో దేవునిలో అతనికి ఎటువంటి విడుదల కలిగింది, ఎట్టి విధంగా అతను విడిపించబడి విజయ పథంలోకి వెళ్ళాడు, ఆ మేలు పొందుకున్నాడు. ఆ పొందుకున్న మేలులతో పాటుగా అనేక మంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనము చూడగలం. అంటే నిరాశ, నిస్పృహ కలిగిన పరిస్థితుల్లో కూడా విశ్వాసి అయిన వాడు మరి విశ్వాసాన్ని కోల్పోవద్దు. చేయవలసిన పని ఏంటంటే ఈ విశ్వాస యాత్రలో మనము కొనసాగేటప్పుడు మనం ఏం చేయాలంటే నిరాశలోకి వెళ్ళిపోయి కృంగిపోకూడదండి. ఈ యొక్క వాక్యము మనల్ని ఏమి హెచ్చరిక చేస్తుందంటే బాధలున్నాయి, సమస్యలున్నాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, తట్టుకోలేనంత పరిస్థితులు ఉన్నాయి, అసలు వీటిని అధిగమించలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ హోప్, నిరీక్షణ, విశ్వాసముతో మనము దేవుని యొద్ద మొరపెట్టగలిగితే పరిస్థితులన్నీ కూడా అప్సైడ్ డౌన్గా మార్చబడతాయండి. దావీదు తన విశ్వాసములో నుండి, తన ప్రార్థనా జీవితంలో నుంచి ఉదయకాలము మనల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. దేవుని యొద్ద ఎట్టి విధంగా మొరపెట్టాలి, ఎట్టి విధంగా తన హృదయ స్థితిని దేవునికి చెప్పుకోవాలి, దేవుని అందరి ఎటువంటి విశ్వాసం పెట్టాలి, ఆ పెట్టినప్పుడు ఏమి అద్భుతం తన జీవితంలో పొందుకున్నాడో సజీవ సాక్ష్యంగా దావీదు బ్రతికిన కాలము ఎప్పుడో ఎన్నో వేల సంవత్సరాల క్రితం, కానీ ఈ దినం కూడా మన ఎదుట సజీవ సాక్షిగా నిలబడ్డాడు. శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే అందరూ మన విడిచిపెట్టేస్తారు. కానీ దావీదు జీవితంలో అద్భుతం ఏంటంటే ఆయన చుట్టూ అదే సమస్యలు కలిగిన వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చాడు. అంటే ఇప్పుడు ఆయన భారం ఎలా ఉంది? ఆయనను గురించిన భారం మోయాలి, ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళ బాధ్యత కూడా ఆయన తీసుకోవాలి. ఆయనే బ్రతకలేని పరిశ్రమలో మరొక 600 మంది వచ్చి ఆయన దగ్గర చేరారంట. వారి పోషణ, వారి సంరక్షణ, వారి కాపుదల, వారందరి గురించిన బాధ్యత కూడా ఆయన మీద పడింది. అవునా కదా? మనం అనుకుంటాము నాకే బాధలు ఉన్నాయి, ఎదుటి వాడి గురించి నేనేం పట్టించుకోగలను అనుకుంటాం. కాదు కాదు, శ్రమలలో మనం నడుస్తున్నప్పుడే దేవుడు మనని మన దగ్గరికి అనేక మందిని పంపిస్తాడు. మనమేం చేయాలి? ధైర్యము వహించాలి, నిబ్బరం కలిగి ఉండాలి మనం. అప్పుడే మనము జయించగలము, ఎదుటి వారికి మేలుకరంగా ఉండగలము. ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన మనం చూచినట్లయితే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. The presenting of his tough situations. దేవునితో మరి ఆయన ఎలుగెత్తి మొరలిడి చెప్తున్నాడంట. ఇంకా ఎలా చెప్తున్నాడు? బతిమాలుకుంటూ చెప్తున్నాడంట.
వినయంగా చెప్తున్నాడట. ఆయన బాధంతా దేవుని సన్నిధిలో తెలియచెప్పుకుంటున్నాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను అడగాల దేవుణ్ణి, దేవుడికి తెలియదా, ఆయన సర్వాంతర్యామి కదా, నా పరిస్థితులు ఆయనకు తెలియవా కదా, ఈ లోకంలో అందరి గురించి ఆయనకు తెలుసు కదా, నా బాధలు కూడా ఆయనకు తెలుసు కదా, నేనెందుకు దేవునిని అడగాలని చాలాసార్లు మనం అనుకుంటాం. కాదండి, మనకి ఆకలి వేస్తే మనము తింటాం, మనకి జబ్బు వస్తే మనము హాస్పిటల్కి వెళ్తాం. అంటే ఎవరికి వారు వ్యక్తిగతంగా ఆహారము కానీ తమ సంరక్షణ కానీ వ్యక్తిగతంగా చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి కావాల్సినవి. దేవుని యొద్ద కూడా ఈ రక్షణ, విడుదల, విమోచన అనేవి ఏం చేయాలంటే అదే వ్యక్తిగతంగా మనము దేవునితో ఆ కనెక్షన్ పెట్టుకోవాలి. దేవుడు మనకి వ్యక్తిగత రక్షకుడుగా, వ్యక్తిగత స్నేహితుడుగా మారిపోవాలి. He is a personal saviour, personal friend అయిపోవాలి ఆయన. అప్పుడు దేవునితో మనం ఏదైనా కూడా స్వేచ్ఛగా మాట్లాడగలం, బతిమాలుకుంటూ మాట్లాడగలం, ప్లీజింగ్ చేస్తూ మాట్లాడగలం, వినయంగా మాట్లాడగలం, మన బాధంతా మనం చెప్పుకోగలం. ఇక్కడ మరి దేవాది దేవుడిని మరి ఇక్కడ మరి అయినా ఒక కాపరిగా, ఒక సంరక్షకుడుగా, తన తోడుగా, తన సహాయకుడుగా చేసుకొని దావీదు మొరపెడుతున్నాడు. బహు వినయముగా మొరపెడుతున్నాడంట, బాధంతా చెప్పుకుంటూ మొరపెడుతున్నాడంట, బతిమాలుకుంటూ చెప్తున్నాడంట. చాలాసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తామంటే, దేవుని దగ్గర అదేందో ఖచ్చితంగా ఆయన మనకు చేయాలన్నట్లుగా డిమాండ్ చేసినట్టుగా కొన్ని ప్రార్థనలు ఉంటాయి. కాదండి, దేవుని యొద్దకు మనం వెళ్ళినప్పుడు వినయ విధేయులతో ఆయన సన్నిధిలో బతిమాలుకుంటూ ఆయన కృప కొరకు వేడుకుంటూ మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ 5వ వచనంలో కూడా యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. 6వ వచనములో తన యథార్థ స్థితి గురించి మాట్లాడుతున్నాడు. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము. ఎట్లున్నాడంట ఆయన? చాలా కృంగిపోయినాడంట, కృంగి లేవలేని స్థితిలో ఉన్నాడంట. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము. మరి ఎందుకు, ఎందుకు నా పరిస్థితి ఏంటంటే గనక, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. అంటే మరి ఎవరు తరుముతుంది? ఎవరు? సౌలు. సౌలు ఏమై ఉన్నాడు? రాజు అయి ఉన్నాడు. ఆయన ఏమి వెంట పెట్టుకొస్తున్నాడు? గొప్ప సైన్యాన్ని వెంట పెట్టుకొని ఈ యొక్క దావీదును తరుముతున్నాడు. దావీదుని ఏ విధంగా చిక్కించుకొని చంపాలని ప్రయత్నాల్లో ఉన్నాడు. నన్ను తరుమువారు ఎలా ఉన్నారు? నాకంటే బలిష్ఠులు ఉన్నారు. కానీ నీవు ఎవరై ఉన్నావంటే ఆ బలిష్ఠులకు మించిన బలము గల దేవుడు అయి ఉన్నావు, నా ఆశ్రయ దుర్గమై ఉన్నావు. 5వ వచనములో అంటున్నాడు, నా ఆశ్రయ దుర్గము నీవే. హల్లెలూయా. 18వ కీర్తనలో కూడా అద్భుతంగా మరి ఈ యొక్క దావీదు భక్తుడు చక్కని మాటలు, దేవుడు తనకి ఏమై ఉన్నాడో మాట్లాడతాడు. ఆయనే నా శైలము,
కోట నేను నమ్ముకొను నా
యెహోవా నా బలము, నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. అంటే దేవుడు ఎవరో దావీదు ఎరిగి ఉన్నాడు. ఏమి కార్యాలు చేయగలడో, ఆయన శక్తి ఏంటో, ఆయన ప్రభావం ఏంటో, ఆయన మహాత్మ్యం ఏంటో ఆయన ఎరిగిన వాడై, దేవునితో అటువంటి వ్యక్తిగత అనుబంధం కలిగిన వాడై ఇక్కడ ఏమంటున్నాడు, నాశ్రయ దుర్గము నీవేనయ్యా. వారు బలిష్ఠులు ఉన్నారు. ఇంకా ఏం చేస్తున్నారు? 3వ వచనంలో సగం భాగం నుంచి చూస్తే, నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు. అంతేకాదు ఇక్కడ మరి ఇంకా వారు మరి నన్ను ఎరిగిన వారు ఒక్కడూ లేదయ్యా, ఆశ్రయం ఏది కూడా నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. కానీ ఈ లోకంలో నాకు ఎవరున్నా ఎవరు లేకపోయినా నీవు నాకుంటే చాలు. హల్లెలూయా. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు, నీవు నాకుంటే చాలు ప్రభువా. హల్లెలూయా. ఈ విధంగా దేవుని మీద మనం ఆధారపడటం అనేది నేర్చుకోవాలి. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే అనేక మంది వ్యక్తుల మీద, అనేక మంది పరిస్థితుల మీద, మనకున్న నాలెడ్జ్లో వారి మీద ఆధారపడటం ప్రయత్నిస్తాం. కాదు కాదు, దావీదు అనుభవంలో నుంచి మనం ఏమి నేర్చుకోవాలంటే, నా ఆశ్రయదుర్గము నీవే, నా ఆధారము నీవే. ఏంటి ఆ దేవుడు ఎటువంటి దేవుడు అంటే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటిని. హల్లెలూయా. 116వ కీర్తనలో కూడా చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. మరి 9వ వచనంలో, సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును, నేను అలాగు మాట్లాడి నమ్మికించితిని, నేను మిగుల బాధపడిన వాడను, నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాడను. నిజంగా ఈ లోకంలో నమ్మదగిన వారు లేరండి. ఒట్టి మాటలు చెప్పారు, మీకు మేలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఇంకా రకరకాలుగా ప్రగల్భాలు పలికేవారే కానీ మరి యథార్థంగా చూస్తే మరి ఆ యొక్క నిజమైన సహాయం చేసేవారు ఎవరు లేరు. యథార్థంగా మనకి సహాయం చేద్దామన్న మనసు కలిగిన వారు లేరు. కానీ దేవుడు ఎవరై ఉన్నారు? సజీవులు ఉన్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే, నీవే నా భాగమయ్యా, నీవే నా దేవుడు అయి ఉన్నావని ఇక్కడ మరి దావీదు గమనించిన వాడే దేవునికి మొరపెడుతున్నాడు. నేనెంతో కృంగిపోయినాను, ఎంతో అలసిపోయినాను, పరిగెత్తి పరిగెత్తి ఈ ప్రాణాలు కాపాడుకోవటానికి ఇక నా వల్ల కాని పరిస్థితులు ఉందయ్యా అని నీకే నేను మొరపెట్టుకుంటున్నాను, నిన్నే నేను బ్రతిమలాడుకుంటున్నాను ప్రభు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎలా ఉన్నారు? ఒరిగొడ్డుతున్నారంట. ఎక్కడ ఎట్టి విధంగా వలవేసి పట్టుకుందామని చూస్తా ఉన్నారు. దుష్టుడైన సాతాను కూడా మన మీద ఈ ఉరి ఒడ్డుతున్నాడు, వలలు వేస్తున్నాడు, గాలాలు వేస్తున్నాడు. మన విశ్వాస జీవితంలోని పక్కకు తొలగింపచడానికి శ్రమలు శోధనలు మనకిస్తా ఉన్నాడు. అవునా కదా? వాటి ట్రాప్లో మనం పడిపోతున్నాం. శ్రమ రాగానే కృంగిపోతాం, బాధ రాగానే, కష్టం రాగానే అలసిపోయినట్లుగా అయిపోతాం. కానీ అక్కడ మనం ఏం చేయాలి? దావీదు వలె మనము విశ్వాసాన్ని ప్రకటించగలగాలి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే, మన దేవుడు ఎవరో తెలిస్తే గనక మనము మరి ముందుకు కొనసాగగలమండి. తమ దేవునిని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేయుదురు. చేయుదురు అనే మాట దగ్గర గొప్ప కార్యాలు పొందుకొందురు. ఫస్ట్ మనం ఏం చేయగలగాలి? దేవుడిని ఎరిగి ఉండాలి. ఎరిగి ఉండి ఆయన యొక్క విశ్వాసం పెట్టగలిగితే ఏమవుద్దంటే గొప్ప కార్యాలు మనం పొందుకుంటాము. తరువాత గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు మనల్ని సాధనంగా వాడుకుంటాడు. హల్లెలూయా. మరి చూసినట్లయితే ఆఖరి వచనములో కంక్లూజన్ మనం చూసినట్లయితే మరి ఆయన మొట్టమొదటిగా దేవునికి ఒక మరి ఆయన యొక్క నిరాశను గురించి చెప్తున్నాడు, యెహోవాకు మొరపెడుతున్నాడు, దేవుని సన్నిధిని అనుభవిస్తున్నాడు. మరి దేవుడే నా ఆశ్రయమని చెప్తూ చివరికి ఆధ్యాత్మికమైన జీవితంలో పరిపక్వత కలిగిన వాడై ఈ మాటలు చెప్తున్నాడు. నేను 7వ వచనము, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. హల్లెలూయా. మన యొక్క హృదయం మీద చేయి పెట్టుకొని ఈ ప్రార్థన చేద్దాం. ఏ చెరసాల బంధకంలో ఉన్నామా, అప్పులనే బంధకంలో ఉన్నామా, అనారోగ్యమనే బంధకాలలో ఉన్నామా, శ్రమలనే బంధకాలు ఉన్నామా, అందరూ మన హృదయం మీద చేయి పెట్టుకుందాం. Let us keep our hands upon our heart. ఈ మాట చేద్దాం. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి, చెరసాల లాంటి పరిస్థితుల నుండి నా ప్రాణమును తప్పించుము. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు అట్టి విధంగా విడిపించు దేవుడై ఉన్నాడు, సహాయం చేయు దేవుడై ఉన్నాడు. మనని ఆ విధంగా ఆ పరిస్థితులన్నిటిని కూడా మార్చివేసి మనకు అనుకూలమైన కార్యం చేయ దేవుడై ఉన్నారు. ఏం జరిగిందో తెలుసా? తర్వాత సౌలు ఈయన పట్టుకోవటానికి ఆ గుహ దాకా వచ్చాడు. కానీ ఏమైపోయింది? అతననే దావీదు వెళ్ళి ఒక్క ఈటపోటుతో చంపటానికి అవకాశం కలిగింది. ఆ విధంగా పరిస్థితులన్నింటినీ దేవుడు తారుమారు చేస్తాడు, అప్ సైడ్ డౌన్గా చేసేస్తాడు. హల్లెలూయా. కనుక దేవుని యందు నిరీక్షణ పెడదాము, గొప్ప మేలు పొందుకుందాము. ఆ మేలు పొందుకున్నాక జరిగే విషయం ఏంటంటే, అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూచి నీతిమంతులు నన్ను బట్టి అతిశయించుదురు. హల్లెలూయా. మనకే గొప్పగా ఒక అతిశయ కారణంగా మార్చబడింది. ఆ మేలు పొందుకున్న తర్వాత, ఉపకారం పొందుకున్న తర్వాత, మనం బాగలేనప్పుడు ఎలా ఉందంట పరిస్థితి? నన్ను ఎరిగిన వాడు ఒక్కడూ లేడు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. మన పరిస్థితులు బాగలేకపోతే ఎవరు మన మీద జాలిపడరండి. మన మీద ఇంకా రాళ్ళు వేస్తాడు. ఏం తప్పు చేశాడు, వీడికింతే కావాలి, వీడు ఇట్లానే చేసుకున్నాడు, వాడి జీవితం ఇట్లా అని చాలా రకాలుగా మన నిందలు వేస్తూ కృంగదీస్తారు. కానీ ఎప్పుడైతే మన పక్షాన దేవుడు కార్యం చేశాడో అప్పుడు వాళ్ళందరూ కూడా బెల్లం చుట్టూ ఈగల్లాగా వచ్చేస్తారు. వచ్చి ఏం చేస్తారట? దేవుడు నాకు మనోమహోపకారము చేసి ఉండుట చూచి అందరూ కూడా అతిశయపడతారు. మనకు కలిగిన అద్భుతం, మనకు కలిగిన విడుదల, మనకు కలిగిన గొప్ప కార్యం, దేవుడు మన ఎడల చేసిన మహోపకారాన్ని బట్టి అందరూ వచ్చి అతిశయిస్తారట. హల్లెలూయా. దేవాది దేవుని యందు ఆ గొప్ప అతిశయము కలుగునట్లుగా మన జీవిత స్థితిగతులు దేవుడు మార్చునుగాక. మన యొక్క విశ్వాసాన్ని బట్టి, మనము చేస్తున్న ప్రార్థన బట్టి, ఆయన బతిమాలుకుంటూ మన యొక్క మొరలు, మన యొక్క మన పరిస్థితులని చెప్పుకొనుటను బట్టి ఆయన ఆలకించి నిశ్చయముగా కార్యము చేస్తున్నాడండి. ఎవరు విరోధమైన పరిస్థితి ఉండి తరమటానికి, చిక్కించుకోవటానికి ప్రయత్నిస్తున్నారో అవన్నీ కూడా అప్సైడ్ డౌన్గా మార్చబడతాయి. సాతాను వల ఛేదించబడుద్ది, వాడి సంకెళ్ళు బంధకాలు తెంచివేయబడతాయి, వాడి ఎక్కడ ఆటంకాలు అవన్నీ కూడా యేసు నామములో విరగ్గొట్టబడతాయి. హల్లెలూయా. మనకు విడుదల కలుగుద్ది, మనకి అద్భుతం దేవుడు చేస్తున్నాడు. హల్లెలూయా. మరి 142వ కీర్తన ద్వారా దేవుడు ఇస్తున్న వాగ్దానం, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. Not one thing, multiple things, many things God is going to do in our lives. Let us believe, let us Keep on faith. Let us pray with a fervent heart. ఆయన సన్నిధిలో దీన మనస్కులమై ఆయన బలిష్టమైన చేతి మీద మనం ఆనుకున్నప్పుడు ఆయన మనల్ని హెచ్చింపజేయు దేవుడై ఉన్నాడు. అంటే విడుదల, విమోచన, మరి అద్భుతము, ఆశ్చర్య కార్యము, మహోపకారాలు మనం పొందుకోవటానికి దేవుడు తన కృప మనలో విస్తరింప చేయును గాక. ఈ వాక్యము మన హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్.